Pachisi ఆట ఎలా ఆడాలి, రూల్స్ & రేగులేషన్ చూసిద్దాం. ముందుగా 7 గవ్వలు తీసుకోవాలి. 10 10 దోగా 2 3 3 4 4 25 25 30 3 7 చెక్క 14 14. చూసారు కదా, 7 గవ్వలు ఇలా ఒక్కొక్క నెంబర్ వైజ్గా ఉంటాయి. మనం గవ్వలు వేసినప్పుడు చూడండి ఏ గవ్వ ఎలా ఉంది అనేసి. 5 పడితే అది, 6 పడితే పావులు కూడా తీసుకోవాలి. వీటిని పావులు అంటారు మనం గేమ్లో ఆడే వాటిని. ఇది సేమ్ లూడో గేమ్ లానే ఉంటుంది, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇవి కనిపిస్తున్నాయి కదా ఎక్స్ బాక్సెస్, అవి ఏంటి అంటే గడులు. గడులు అంటే లూడో గేమ్లో మనం అందులో ఉంటే సేఫ్ అంటారు కదా, సో ఇందులో కూడా గడిలో ఉంటే సేఫ్ అన్నమాట, ఎవరు చంపడానికి ఉండదు. సో ఇవి ఉన్నాయి కదా పావులు. పావులు ఎన్ని ఉంటాయంటే 4 కలర్స్ ఉంటాయి. 4 కలర్స్ 4 4 ఉంటాయి. సో 2 కలర్స్ ఇద్దరు తీసుకుంటారు, 2 కలర్స్ ఇద్దరు తీసుకొని 8 8 వాటితోని ఆడతారు. 2 నెంబర్స్ మాత్రమే ఈ గేమ్ ఆడడానికి ఉంటుంది. సో 10 పడినా, 25 పడినా, 3 పడినా మనమైతే పావు ఎక్కించుకుంటాం. 10 పడంగానే పావు ఎక్కించుకొని 10 అయితే మనం పెట్టుకోవాలి. 25 పడితే 25 అయితే కౌంట్ చేసుకొని మనం పావుతోనైతే పెట్టుకోవాలి. ఒక పావు ఎక్కించుకోవాలి, నెక్స్ట్ పావుతోని 25 అయితే పెట్టుకోవాలి. 25 అంటే ముందుగా ఇక్కడ నుంచి 8 లెక్క పెట్టేసామనుకో, అది నెక్స్ట్ గడిలో 8 ఎక్కడ ఉంటుందో అక్కడికి 25 అవుతుంది అనమాట. ఈజీ మెథడ్ అనమాట. సో చెక్క పడితే 7 పెట్టుకోవాలి, 3 పడితే 30 పెట్టుకోవాలి, అండ్ 14 పడితే 14 కౌంట్ చేసుకొని పెట్టుకోవాలి. చంపుడు పందెం అయితేనే మనం ఇంట్లోకి వెళ్ళడానికి ఉంటుంది. సో ఇవన్నీ గడులు తిరిగేసి వచ్చి మనం అయితే లాస్ట్ ఫైనల్ ఇంట్లోకి అయితే వెళ్ళాలి. 3 పడితే 3 పెట్టుకోవాలి, 4 పడితే 4 పెట్టుకోవాలి, 2 పడితే 2 పెట్టుకోవాలి. మన పావులన్నీ ఎక్కేసినాక 25 10 పడితే అప్పుడు ఏం చేయాలి అంటే ఒక పావు ఉంటుంది కదా, మనం పావు ఎక్కించుకుంటాం కదా, సో పావు మీద మనం 1 మూవ్ అయితే చేసుకోవచ్చు గేమ్లో. చూసారు కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా ఎలా ఆడాలి అనుకుంటే కామెంట్ చేయండి, మీ డౌట్స్ అయితే నేను క్లియర్ చేస్తాను. ఇదైతే సమ్మర్లో బెస్ట్ గేమ్ అని మాత్రం చెప్తాను. చూసారు కదా, 14 పడింది. నేనైతే 14 కౌంట్ చేసి 14 అయితే నెంబర్ అయితే పెడుతున్నాను. మనం గడులు కట్టేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే గడులు కట్టేస్తే ముందు వేరే వాళ్ళు ఎదుటి వాళ్ళు వచ్చారనుకో, మనం ఈజీగా చంపేసి చంపుడు పందెం చేసుకొని ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. మనం ఈ అన్ని కాయిన్స్ ఎక్కక ముందుకు మనం ఎన్నిసార్లు 25 10 3 పడినా మనం అయితే కాయిన్స్ అయితే ఎక్కించుకోవాలి. ఫస్ట్ ఫుల్ కాయిన్స్ ఎక్కినాకనే మనం నెక్స్ట్ 10 ఏమైనా పడ్డప్పుడు మనం ఒక పావుకి ఒక స్టెప్ మూవ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది.
చూసారు కదా, ఈజీగా ఉంటుంది. ఇది మీరు ఇంట్లో అయినా స్టిచ్ చేసుకోవచ్చు. పచ్చీస్ది గేమ్ ఇది. పురాతన కాలంలో ఇది అసలు వెంకటేశ్వర స్వామి ఆడిన గేమ్ అన్నమాట. సో అక్కడ నుంచి మనకైతే స్టార్ట్ అయింది. చూసారు కదా, ఇక్కడైతే సంపుడు పందెం అయితే నెక్కాము. చూడండి, గేమ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు ఆడి ఎలా ఉందో చెప్పండి. బాయ్.